అందరికీ నమస్కారం. విశ్వనాథునికి ఇష్టమైనటువంటి కాశీనగరంలో అన్నపూర్ణాదేవి గుడి ఆవరణలో గుడి లోపలికి వెళ్తుంటే ఎడమవైపున ఉత్తర మూలగా ఉన్నటువంటి కుబేరేశ్వరలింగం యొక్క ఆవిర్భావము, కాశీఖండంలోని కథ, విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కుబేరుడు ఎవరు, సంపదలకు అధిపతి ఎలా అయ్యాడు, ఉత్తర దిక్పాలకుడుగా ఎవరి చేత కుబేరుడు నియమించబడ్డాడు లాంటి అంశాలు కాశీలోని విషయాలతో పాటు ఈ వీడియోలో తెలుసుకుందాం. సమాజ సేవగా భావించి కేవలం డబ్బు సంపాదించాలనే లక్ష్యం కాకుండా భక్తి ఆధ్యాత్మికతతో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మిత్రులారా, నా వీడియోస్లోని కంటెంట్ కనుక మీరు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోను చూడండి. కాశీలోని రద్దీగా ఉండే గదౌలియా సెంటర్లో ఉన్నాం మనం. ఒక స్తంభం మీద నంది విగ్రహం ఉన్నట్లుగా కనిపిస్తుంది. కాశీ విశ్వనాథ్ ధామ్ గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ గేట్ మీరు చూస్తున్నారు. మణికర్ణికా ద్వార్ చూస్తున్నారు. ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళినట్టయితే గంగానది ఒడ్డున మణికర్ణికా ఘాట్కి మనం వెళ్ళిపోతాం. కుబేరునికి అనేక పేర్లు ఉన్నాయి. ముఖ్యమైనవి స్లైడ్లో మీరు చూడవచ్చు. అలకాధిపతి, యక్షరాజు, రాక్షసాధిపతి, మయూరరాజు, కిన్నెరరాజు, ధనదాత, వైశ్రవణుడు, ఉత్తర దిక్పాలకుడు అని ఎన్నో పేర్లు ఉన్నాయి. ముఖ్యమైనవి మీరు స్లైడ్లో చూస్తున్నారు. కుబేరుడు సంపదలకు దేవుడు. భూమి, పర్వతాలు, భూగర్భంలో ఉన్న ఖనిజాలు, నిధి నిక్షేపాలు, సాధారణ సంపదలు, ఆభరణాలు, అన్ని రకాల సంపదలకు అధిపతి. కుబేరుని తపోనిష్టకు మెచ్చినటువంటి శ్రీ మహాలక్ష్మి అపార ధనరాశిని ఇచ్చి సిరి సంపదలకు శాసకుడిగా చేసింది. కుబేరుని పూజించిన వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, వ్యాపారాభివృద్ధి, సామాజిక గుర్తింపు లభిస్తుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. హిందువులు, బౌద్ధులు, జైనులు, టిబెటన్లు, జపనీయులు అందరూ కూడా కుబేరుని పూజిస్తారు. వారు కుబేరుని ఏ ఏ పేర్లతో పిలుస్తారు లాంటి విషయాల్ని స్లైడ్లో మీరు చూస్తున్నారు. కుబేరుడు చిన్నతనం నుండి శివభక్తి కలవాడు. చిన్నతనంలోనే తండ్రి ఆజ్ఞతో తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళి గంగానది ఒడ్డున ఒక శివలింగాన్ని స్థాపించి 10,000 సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు శివుని గురించి. శివపార్వతులిద్దరూ ప్రత్యక్షమై, కుమార, నీకు వరాలు ఇవ్వడానికి వచ్చాము, నీ తపస్సు మాకు చాలా సంతోషం కలిగించింది, కళ్ళు తెరిచి చూడమని చెప్పగా కళ్ళు తెరిచి చూసి, స్వామి, ఈ జన్మలో ఈ జీవితంలో ఈ చర్మచక్షులతో నిన్ను చూసిన దానికంటే ఇంకా ఆనందమేముంది, నాకు ఇంకా భోగభాగ్యాలు ఎందుకు, కాబట్టి నాకు ఇంక ఏ వరాలు అక్కర్లేదని చెప్పేసి పార్వతీ పరమేశ్వరులకు చెప్పాడు. శివుడు చాలా సంతోషపడినటువంటి వాడై ఉత్తర దిక్పాలకునిగా ధనాధ్యక్షునిగా నీవు నాకు మిత్రుడిగా ఉంటావని అనేక వరాలు ఇచ్చాడు పరమేశ్వరుడు. కుబేరుడు పార్వతీ పరమేశ్వరులను తదేక దృష్టితో ఆనందంతో చూస్తూ ఉండగా పార్వతీదేవి, నాథ, ఇతను చెడ్డ దృష్టితో కుదృష్టితోటి నన్ను చూస్తున్నట్టుగా అనిపిస్తోంది, ఇతని ఎడమ కన్ను పోయేలాగా చూపు పోయేలాగా చేశాను నేను అని చెప్పేసి పరమేశ్వరుడు చెప్పగా, పరమేశ్వరుడు లేదు లేదు, ఇతను మన బిడ్డ లాంటి వాడు అని చెప్పి కుబేరుని పిలిచి, నాయన, ఈమె నీ తల్లి వంటిది, ఈమె కాళ్ళ మీద పడమని చెప్పేసి నమస్కారం చేయమని చెప్పాడు. శివపార్వతులిద్దరూ అనేక వరాలు ఇచ్చారు కుబేరునికి. నవనిధులకు అధిపతిగా, యక్షులకు కిన్నెరలకు రాజుగా, అందరికీ ధనమునసకు ధనదుడవుగా ధనపతిగా నీవు నాకు స్నేహితుడిగా ఉంటావని చెప్పేసి అనేక వరాలు ఇచ్చాడు పరమేశ్వరుడు. నీకు ఈశ్వరుని యందు భక్తి స్థిరమగ్గుగాక, నీ ఎడమ కన్ను యథాప్రకారముగా చూపునిచ్చునుగాక, నీకు శివుడిచ్చినటువంటి వరములన్నీ ఫలించునుగాక, నీచే ప్రతిష్ఠించబడినటువంటి ఈ లింగము నీ పేరున కుబేరేశ్వర లింగముగా పిలువబడునుగాక. ఈ కుబేరేశ్వర లింగమును దర్శించిన పూజించిన వారికి ధన సంపదలు కలుగుగాక అని చెప్పి విశాలాక్షిదేవి అనేక వరాలు ఇచ్చింది కుబేరుడికి. ఈ Kuberuni kadha స్కాంద పురాణాంతర్గత కాశీఖండం 13వ అధ్యాయంలో ఉంది. Kuberuni kadha విన్నవారికి ఈది బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి సంపదలు లభిస్తాయి. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది, శివభక్తి కలుగుతుంది. శివభక్తి కలిగిందంటే మన జీవితాన్ని పరమేశ్వరుడే నడిపిస్తాడు. కుబేరుడు అనేది సంస్కృత పదం. బేరము అనగా శరీరము, కుబేరుడు అనగా అవలక్షణంలో ఉన్న శరీరం కలవాడు అని అర్థం. పొట్టిగా, మరుగుజ్జుల, పెద్ద కుండ వంటి పొట్టతో వినాయకుని పోలిన శరీరం కలిగి ఉంటాడని పురాణాలు తెలియజేస్తున్నాయి. శివపురాణం, స్కాంద పురాణం, మత్స్య పురాణం, అగ్ని పురాణం, శ్రీ విష్ణు ధర్మోత్తర పురాణం, హిందూ పురాణాలన్నీ కుబేరుని గురించి తెలియజేసే విషయాల్ని మన స్లైడ్లో మీరు చూస్తున్నారు. హిందువులు, బౌద్ధులు, జైనులు, టిబెటియన్లు, జపనీయులు వారి సాంప్రదాయం ప్రకారం కుబేరుని పూజిస్తారు. మన దేశంలోనే కాకుండా కుబేరునికి ఇతర దేశాల్లో కూడా ఆలయాలు ఉన్నాయి.
మన దేశంలో గల ప్రసిద్ధి చెందిన పురాతన దేవాలయాలు మీరు స్లైడ్లో చూస్తున్నారు. హిందువులు జరుపుకునే పండుగలలో ధనత్రయోదశి ఒకటి. దీపావళి అమావాస్యకు ముందుగా వచ్చే రోజును ధనత్రయోదశి, దంతెరాస్ అంటారు. అమృతం కోసం పాలసముద్రాన్ని మదించినప్పుడు పాలసముద్రం నుండి లక్ష్మీదేవి పుట్టినరోజు అని పురాణాలు చెప్తున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. బంగారం, వెండి ఆభరణాలు, గృహోపకరణాలు కొనడానికి మంచి రోజుగా ధనత్రయోదశిని భావిస్తారు. అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికినప్పుడు ధన్వంతరి అమృత కలశంతో పాలసముద్రం నుండి ఉద్భవించిన రోజు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఆయుర్వేద పితామహుడు, దేవతల వైద్యుడు ధన్వంతరి ఆరోగ్యం కోసం ధన్వంతరిని ఈ రోజున పూజిస్తారు. దీపావళి పండుగ రోజున లక్ష్మీ కుబేర పూజ చేస్తారు. మార్వాళీలకు ఇది గొప్ప పండుగ. ముంబైలో దీపావళిని బాగా నిర్వహిస్తారు. కుబేర మంత్రం ధనత్రయోదశి నాడు చదివి పూజ చేస్తే ఇళ్లలో ధనవర్షమే కురుస్తుందని నమ్ముతారు. ఏ దేవుని గుడిలోనైనా పూజ చేసుకునేటప్పుడు పూజ పూర్తయిన తర్వాత మంత్రపుష్పం చదువుతాం. ఆ మంత్రపుష్పంలో కుబేరుని ప్రార్థన ఉంటుంది. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. మీరు వినండి.
శ్రవణాయ కామకామాయ శ్రవణోదాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఓం బ్రహ్మ ఓం వాయు ఓం రాత్ర ఓం సత్యం ఓం సర్వం.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కుబేరుని దగ్గర తన వివాహం కోసం అప్పు తీసుకున్నారు. 10 లక్షల కోట్ల బంగారు శ్రీరామ మాడలు. తాను తీసుకున్న అప్పును కలియుగాంతం వరకు కడతానని ఒప్పందం చేసుకున్నారు బ్రహ్మదేవుడు, శివుడు మధ్యవర్తులుగా. ఆ ఒప్పంద పత్రం రాగిరేకును శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వివాహ చిత్రాన్ని వీడియోలో మీరు చూస్తున్నారు. తిరుపతి కొండ మీద ఆ ఒప్పంద పత్రం ఈనాటికి దేవాలయంలో భద్రపరచబడి ఉందని చెప్తారు. అన్నపూర్ణాదేవి గుడి ఆవరణలోనున్న కుబేరేశ్వర లింగాన్ని మీరు చూస్తున్నారు. శ్రీ కుబేర స్వామి అని తెలుగులో, కుబేర భగవాన్ హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మూడు భాషల్లోనూ రాయబడి ఉన్న బోర్డు మనకి కనిపిస్తుంది. దీని ప్రకారంగా మనం ఈ కుబేర భగవాన్ని చూడవచ్చు. గుడి లోపల ఒక గూట్లో గౌరీ శంకర్ల విగ్రహాలు కూడా ఉన్నాయి. కుబేరుడు ప్రతిష్ఠించి పూజించిన శివలింగం ఇదే కుబేరేశ్వరలింగం. శ్రీ సూర్యనారాయణ స్వామివారు, అన్నపూర్ణాదేవి గుడిలోని ఇతర దేవీ దేవతల ఉపాలయాలు, లక్ష్మీ నరసింహస్వామి భగవాన్ మందిరం, చూస్తున్నారు. పూర్వము కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే వేద పండితునికి గుణనిధి అనే సుందరుడైన కుమారుడు ఉండేవాడు. చెడు అలవాట్లకు బానిసై కుటుంబానికి దూరమయ్యాడు. మహాశివరాత్రి రోజున తనకిష్టమున్నా లేకపోయినా ఆహారం దొరకక ఉపవాసం ఉన్నాడు. జాగరణ చేశాడు, శివదర్శనం చేసుకున్నాడు, శివభజనలు చూశాడు, శివాలయంలో దీపం వెలిగించాడు. అకాల మరణం చెందాడు. తాను చేసిన పుణ్యం కొంచెమైనా శివానుగ్రహం చేత శివలోకానికి వెళ్ళాడు. గుణనిధి తరువాతి జన్మలో కళింగదేశపు రాజకుమారుడిగా జన్మించి తండ్రి తర్వాత మహారాజా రాజ్యపాలన చేశాడు. తన రాజ్యంలో తన పరిపాలనా కాలంలో అన్ని వేళలా అన్ని శివాలయాల్లోనూ దీపాలు వెలిగించేలా, అఖండ దీపాలు ఉండేలా రాజాజ్ఞ విధించి అమలు చేశాడు. తన జీవితకాలమంతా శివారాధన చేసిన పుణ్యం వల్ల తరువాత జన్మలో కుబేరునిగా జన్మించి శివునికి మిత్రుడిగా నవనిధులకు అధిపతిగా అయ్యాడు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన బద్రీనాథ్ క్షేత్రంలోని ఒక ఉపాలయం ఘంటాకర్ణ క్షేత్రం అనే కుబేరుని దేవాలయం మీరు మన విజువల్స్లో చూస్తున్నారు. కుబేర దీపం ప్రతిరోజు పెట్టుకోవచ్చు. గురువారం, దీపావళి రోజులలో తప్పకుండాను, ప్రత్యేక పర్వదినాల్లోనూ తప్పనిసరిగా ఇంట్లో అందరూ కూడా వెలిగించుకోవచ్చు. లక్ష్మీదేవి కుబేరుని యొక్క ఆశీస్సులతో పాటు సంపద, శ్రేయస్సు, అదృష్టం మనకి కలుగుతాయి. ఈ దీపాన్ని ఆవు నేతితో వెలిగించాలి. ప్రతి ఇంట్లోనూ లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటోతో పాటు కుబేరుని యొక్క ఫోటో కూడా తప్పనిసరిగా మనం ఉండేలా చూసుకోవాలి. అడ్డు వరుసలో, నిలువు వరుసలో ఎటు కూడినా మొత్తం 72 సంఖ్య వస్తుంది. ఇది కుబేరుని యొక్క లక్కీ నెంబర్. ఈ స్క్వేర్ను కుబేరుని యొక్క స్క్వేర్ అని, మాగిన్ స్క్వేర్ అని కూడా అంటారు. రాగి రేకుతో కానీ బంగారు రేకుతో కానీ తయారు చేయించి ఇంట్లో పూజ గదిలో పెట్టుకున్నట్లయితే సంపద మన ఇంటి వైపుగా ఆకర్షింపబడుతుందని, అదృష్టం కలుగుతుందని నమ్ముతారు. ఇంటి ద్వారాల వద్ద పూజ గదిలోనూ దేవుని ముందు వేసే ఒక ప్రత్యేకమైన ముగ్గు ఉంది. దాన్ని కుబేర ముగ్గు అంటారు. ఈ ముగ్గును చాలా సిస్టమేటిక్గా వేయాలి. ఈ ముగ్గు వేయడం వల్ల కుబేరుని ఆశీస్సులు కలుగుతాయి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు. దీపావళి పండుగ రోజున విధిగా వేయాలి. ఇంట్లో ఇతర శుభకార్యాలప్పుడు కూడా ఈ ముగ్గులు వేయడం మనం నేర్చుకునడం చాలా శుభకరం. ఈ వీడియోలో ప్రస్తావించని మీకు ఇంకా అదనంగా తెలిసిన విషయాలు ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి.